ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా పదిహేను వేల రూపాయల రైతు భరోసా, పదిహేను వేల రూపాయల రైతు భరోసా, రైతు ఐక్యత, జై జవాన్, జై జవాన్.
ఏదైతే ఈరోజు మూడు నియోజకవర్గాల్లోని అన్ని మండల కేంద్రాలలో తహసీల్దార్ ఆఫీసుల ముంగట నిరసన కార్యక్రమంలో భాగంగా ఆలూరు తహసీల్దార్ ఆఫీస్ ముంగట నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఏదైతే రెండు షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి ఇప్పుడు చేయడం లేదు కాబట్టి రైతు భరోసా డబ్బులు ఇప్పటికి వర్షాకాలం పంట పదిహేను రోజుల్లో ముగుస్తుంది. అయినప్పటికీ ఇప్పటికి కూడా రైతు భరోసా డబ్బులు వేయనందుకు నిరసనగా ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని, రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వెంటనే చెల్లించి ఈ దసరా పండగకి ముందరనే చెల్లించి రైతుని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయినా కూడా రుణమాఫీ చేయకపోతే, రైతు భరోసా డబ్బులు ఇవ్వకపోతే మా కార్యాచరణ మరింత ఉధృతంగా ఉంటుందని చెప్పి సర్కారును మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి? దీనికి ముఖ్య ఉద్దేశం మొత్తం నియోజకవర్గం మొత్తం చేస్తున్నారు, దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటి చేయడానికి? అంటే ఆల్రెడీ ఇస్తామని హామీ ఇచ్చి పొన్నాల కావచ్చు మంత్రి, మీరు అయినా ధర్నాలు ఎందుకు అట్లా చేస్తున్నారు?
ఓకే, అదే ఏదైతే ఎలక్షన్ అప్పుడు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఇప్పటి వరకు కూడా చేయకపో చేస్తలేడు. రైతు రుణయాప్ పేరిట రుణయాప్ పేరిట కాలయాపన చేస్తా ఉన్నాడు. కుటుంబాల నిర్ధారణ కొరకు అని చెప్పి ఇంకోటి అని చెప్పి కాలయాపన చేస్తా ఉన్నాడు తప్ప రేవంత్ రెడ్డి గారికి రుణం మాఫీ చేయాలనే చిత్తశుద్ధి ఎలాగో ఎట్లాంటిది కూడా మాకు కనిపించడం లేదు. కేవలం కాలయాపన కోసమే రుణయాప్ ద్వారా కుటుంబ నిర్ధారణ అంటున్నాడు. ఆ రుణయాప్ ద్వారా కుటుంబ నిర్ధారణలో చాలా అనేకమైనటువంటి లోపాలు ఉన్నాయి. భర్త చనిపోతే భార్య ఆ కుటుంబం నిర్ధారణ కావడం లేదు. బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలకు పోయిన వాళ్ళ కుటుంబాలు కూడా నిర్ధారణకు దాంట్లో అవకాశాలు లేవు. అలానే భారత సైన్యంలో కూడా పనిచేసే వారి కుటుంబాలు కూడా నిర్ధారణ చేయగలిగి దాంట్లో అవకాశాలు లేవు. కాబట్టి ఎలాగో దీన్ని తప్పించుకుందలిగే కాలయాపన చేస్తా ఉన్నాడు. కాబట్టి అందుకు నిరసనగా రెండు వేల ఐదు వందల ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా చెల్లించినందుకు నిరసనగా మేము ఈ రోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. రుణమాఫీ చేయకపోతే, రైతు భరోసా డబ్బులు వేయకపోతే మా కార్యాచరణ మరింత ఉధృతం చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
బి ప్రభాకర్, రైతు ఐక్య కార్యాచరణ కమిటీ నాయకు. ప్రధానంగా గత ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు వాగ్దానాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి, అందులో ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని కాపాడడానికి ప్రతి పాస్బుక్ ఉన్న రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాను షరతు- షరతులు లేకుండా, అట్లాగే రెండు పంటలకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానని హామీ ఇచ్చి నెరవేర్చకపోవడానికి, మోసం చేయడానికి నిరసనగా ఈ రోజు ఆర్మూర్, అట్లాగే నిజాం- నిజామాబాద్ రూరల్, బాల్కొండ మూడు నియోజకవర్గాల పరిధిలో తహసీల్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమంలో భాగంగా ఆలూరు మండల కేంద్రంలో రైతుల నిరస- నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. నీవు వెంటనే ఈ రోజు ఆ రుణమాఫీ చేయకపోతే, అట్లాగే రైతు భరోసా ఇవ్వకపోతే ఈ ఉద్యమాన్ని ఆయా- జిల్లా కేంద్రానికా, హైదరాబాద్కా, వంట వార్ప ఈ మూడు కార్యక్రమాల్లో ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని ఉద్యమాన్ని తీవ్రం చేస్తాం. అందుకనే రేవంత్ రెడ్డి గారు, నువ్వు రైతు ద్రోహిగా మిగలకుండా ఉండాలంటే ఈ రెండు హామీల్ని వెంటనే అమలు చేసి నీ రైతు పక్షపాతిని చాటుకోవాలని, లేకపోతే రైతుల కోపాగ్నికి బలికాక తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈనాడు మా రైతన్నలందరూ కలిసి ఈ ధర్నా చేయడం ఎందుకో మీ అందరికీ తెలిసిందే. ప్రభుత్వము తాము ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా మా రైతన్నలందరినీ ఇలా రోడ్డు మీదకి ఇచ్చడం చాలా బాధాకరం. వారు ఇచ్చిన హామీలు ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ మరియు రైతు భరోసా ఖచ్చితంగా చెల్లించాలని, లే.